నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నెమిలి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, తప్పిపై ఇళ్లలోకి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించిన స్థానికులు. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారిని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు. నంద్యాల పట్టణంలో శుభ శుక్రవారం వేడుకలు అత్యంత వైభవంగా. పెద్ద చర్చిలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు, గుడ్ ఫ్రైడే వేడుకలు. రాయలసీమ పట్ల నిర్లక్ష్యం, వివక్ష, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పట్ల పరాకాష్ఠకు చేరిన ప్రభుత్వం. మే 31న సిద్ధేశ్వరంలో ప్రజా బహిరంగ సభ, కరపత్రాలు విడుదల. బొజ్జ దశరథరామిరెడ్డి. బనగానపల్లిలో చేతికొచ్చిన పంట పొగాకును తగలబెట్టిన గుర్తు తెలియని దుండగులు. కన్నీరు పెట్టుకున్న రైతన్న, ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. నంద్యాల తెలుగు బాపిస్టు రక్షణాలయ చర్చిలో శుక్రవారం గుడ్ ఫ్రైడే భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి మూల విరాట ఉత్సవమూర్తులకు అంగరంగ వైభవంగా అభిషేకాలు, పూజలు. ఎంపీ బస్తిపాటి నాగరాజు కార్యాలయాన్ని సందర్శించిన కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. కేంద్ర మంత్రిని సన్మానించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను అందజేసిన ఎంపీ నాగరాజు. నెమిలి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, కానీ తప్పిపై ఇళ్లలోకి రావడంతో స్థానికులు పట్టుకుని ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందజేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక శిల్పానగర్లో నెమిలి ఇళ్ల మధ్యకు రావడంతో పిల్లలు పెద్దలు చూడ్డానికి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయితే నెమిలి కాలికి గాయం కావడంతో రక్తమడుగులో ఉన్న ఆ నెమిలిని పట్టుకుని స్థానికులు గాయానికి వైద్య సేవలు అందజేశారు. అదేవిధంగా నెమిలి ఎక్కడి నుండో వచ్చింది అంటూ స్థానికులు ఆరా తీశారు. అయితే అక్కడ ఉన్న స్థానికులు నెమిలిని పట్టుకొని ఒక గంపలో బంధించి పరీక్ష అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందజేశారు. నెమిలికి కాలికి గాయం కావడంతో నడవలేని పరిస్థితుల్లో ఉండడంతో ఫారెస్ట్ అధికారులైతే వైద్య పరీక్ష అందజేసి అడవిలో వదిలిపెడతారని ఉద్దేశంతో స్థానికులు అడవి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ నెమిలి ఉదయం తెల్లారగానే ఇంటి ముందర ఉండడంతో ఒక్కసారిగా షాక్కు గురయ్యామని, అదేవిధంగా కాలికి గాయం కావడం జరిగిందని, కాలికి వైద్య పరీక్షలు చేయించడం జరిగిందని తెలిపారు.
ఆడేసి ఆడది లేకుంటే పడిందని చెప్పి చెప్పొచ్చు.
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారిని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి శుక్రవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్దకు చేరుకున్న కేంద్ర మంత్రికి ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆయనచే విశేష పూజలను చేయించారు. అనంతరం స్వామివారి చిత్రపటాలను అందజేసి శేష వస్త్రాలతో సత్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ అహోబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తమ ఇంటి ఇలవేల్పని, అహోబిలంలో స్వామివారిని దర్శించుకోవడం తనకెంతో ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. అహోబిల లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. తన పర్యటన గురించి మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో గల ఓర్వకల్ వద్ద గల సోలార్ ప్లాంట్లో అత్యధిక విద్యుత్ ఉత్పాదనకు ముమ్మరంగా పనులు చేయడం జరుగుతుందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. ఓర్వకల్ మండలం పిన్నాపురం గ్రీన్కో ఎనర్జీ ప్రాజెక్టు నిర్మాణం పనులను రానున్న 6 నెలల్లో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని అన్నారు. సోలార్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులో జరుగుతున్న పనులను పరిశీలించడం జరిగిందని, త్వరలోనే పనులను పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని మంత్రి జోషి హామీ ఇచ్చారు. దేశాభివృద్ధి కోసం నిత్యం శ్రమించే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో సోలార్ ప్లాంట్లో 1700 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదనకు ముమ్మరంగా పనులు జరుగుతున్నాయని తెలిపారు. కాగా కేంద్ర మంత్రి పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పర్యవేక్షణలో ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ పోలీస్ సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ప్రసాద సిద్ధిరస్తు.
Sir, 1 minute sir, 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 sir.
ప్రసాద సిద్ధిరస్తు.
Sir, 1 minute sir, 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 sir.
Nandyal పట్టణంలో శుభ శుక్రవారం వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. క్రైస్తవుల ముఖ్యమైన పండుగలు గుడ్ ఫ్రైడే ఒకటి. క్రైస్తవులందరూ దేవుడుగా ఆరాధించే యేసుక్రీస్తుకు సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తుకు సిలువ వేసిన రోజు శుక్రవారం కాబట్టి దీన్ని హోలీ ఫ్రైడే లేదా బ్లాక్ ఫ్రైడేగా పిలుస్తారు. యేసుక్రీస్తు ప్రజలందరి రక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడని చాలామంది నమ్ముతారు. ప్రపంచంలో నెలకొన్న చీకట్లోనూ తొలగించడానికి యేసుక్రీస్తు వచ్చారని విశ్వసిస్తారు. యూదులు యేసయ్యను వ్యతిరేకిస్తూ ఆయనకు సిలువపై వేలాడదీస్తారు. ఆ సమయంలోనూ యేసయ్య వారు ఏం చేస్తున్నారో తెలియదు కాబట్టి వారిని క్షమించండి అని అంటారు. శత్రువులను కూడా మంచిగా ఉండాలని కోరిక మేరకు దీన్ని గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు.
విశేష ప్రార్థన. ఓ తండ్రివైన దేవా, నేను నీ సన్నిధికి వచ్చున్నాను.
క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా హోలీ క్రాస్ సెంటినరీ చర్చి నందు వాక్య పరిచర్య ఏర్పాటు చేయడం జరిగింది.
నా దృష్టి, నా తలంపులు నీ మీదనే నిలిపి ఉన్నాను. నా హృదయమును నీ వైపునకు లేవనెత్తుకొనుచున్నాను.
దేవుడు సిలువపై పలికిన 7 మాటలను మన హోలీ క్రాస్ కెథెడ్రల్ గురువులు 6 మంది గురువులు వాక్య పరిచర్య చేయుచున్నారు.
కుమారుడైన దేవా, నన్ను వేడుకొనుచున్నాను. పరిశుద్ధాత్ముడైన దేవా, నిన్ను ప్రార్థించుచున్నాను.
ఇది 11:30 గంటల నుంచి మొదలై 3 గంటలతో ఈ యొక్క ప్రార్థన ముగిస్తుంది.
ఆమేన్. అందరూ నా వెంట చెప్పండి. ఓ జగద్రక్షక, నీ సిలువను బట్టి,
తదనంతరం ఈ ఆలయంలో ఏర్పాటు చేసిన సాహస విందు అందరికీ వచ్చిన భక్తులందరికీ దాదాపు 5,000 మందికి ఈ యొక్క భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
నీ అమూల్యమైన రక్తమును బట్టి మమ్మను విడిపించి మాకు సహాయము చేయమని నిన్ను ప్రార్థించుచున్నాము.
దీనిని బట్టి ప్రభువు నామమును స్తుతించును గాక.
ఆమేన్.
ఆమేన్.
రాయలసీమ పట్ల నిర్లక్ష్యం, వివక్ష, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పట్ల పరాకాష్ఠకు చేరిన ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ రాయలసీమతో సహా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోని వెనుకబడిన ప్రాంతాల సమగ్ర అభివృద్ధి దిశగా మే 31న సిద్ధేశ్వరం దగ్గర ప్రజా బహిరంగ సభ నిర్వహిస్తున్నామని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథరామరెడ్డి ప్రకటించారు. సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన 9వ వార్షికోత్సవం సందర్భంగా మే 31న సిద్ధేశ్వరంలో జరిగే ప్రజా బహిరంగ సభకు సంబంధించి నంద్యాల సమితి కార్యాలయంలో శుక్రవారం సమితి ప్రతినిధులతో కలిసి కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా దశరథ రామరెడ్డి మాట్లాడుతూ రాయలసీమ సాగునీటి రంగం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంతో పాటు రాయలసీమకు త్రాగునీరు కూడా అందకుండా కృష్ణా జలాలను 2015-16 సంవత్సరంలో కోస్తా ప్రాంతానికి తరలించిన విషయాన్ని గుర్తు చేశారు. పాలకుల ఈ చర్యలకు నిరసనగా 2016 మే 31న 30,000 మందికి పైగా ప్రజలే స్వచ్ఛందంగా సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన చేశారని, ఇది రాయలసీమల ఉద్యమ స్ఫూర్తిని రగిల్చిందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పాలేశ్వరరెడ్డి, ఎం కృష్ణాపురం, గోస్పాడు మండలం. తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా, అంటే సిద్ధేశ్వరం వాళ్ళకు శంకుస్థాపన జరిగి రేపు మే 31కి 9 సంవత్సరాలు అవుతుంది. ఈ 9 సంవత్సరాల అయిన సందర్భంగా అనే కాదు, ఈ 9 సంవత్సరాల్లో చేయలేని, అంటే ఫస్ట్లో చేసిన 30,000 కాకుండా ఈసారి ఎన్నడూ లేని విధంగా జనాలు సమీకరించి ప్రభుత్వం దృష్టిలో మన బాధలు, మన కష్టాలు, నీటి కష్టాలు ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే జన సమీకరణ ఖచ్చితంగా అవసరం. కాబట్టి జన సమీకరణ కోసం రేపు 1వ తేదీ నుండి ప్రతి ఒక్క, అంటే ఒక మోస్తరు లీడర్ కానీ, మండలంలో విలేజ్ లీడర్ కానీ ప్రతి ఒక్కరూ మొబిలైజ్ చేసి వాళ్ళ నీళ్లు, వాళ్ళ అన్నము, వాళ్ళ వెహికల్, వాళ్ళ మంది, దాంతో స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సాగునీటి సాధనా సమితి తరఫున అందరినీ అభ్యర్థిస్తున్నాం.
దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కృష్ణా డెల్టా సంరక్షణ కోసం గోదావరి బనకచర్ల తీసుకొస్తే ముందు మొదటి ఫేజులో కృష్ణా డెల్టాకు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు వస్తాయని చెప్పి ఆ పథకాన్ని తీసుకొస్తున్నారన్న భావన మాకు కలుగుతోంది. దానికోసం ప్రత్యేక నిధులు అడుగుతూనే రాయలసీమ కేటాయించిన ప్రత్యేక ప్యాకేజీ నిధులను కూడా అక్కడికి ఎత్తుకుపోవడానికి తీసుకుపోతున్నారంటే ఇంత దుర్మార్గమైన చర్యను ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడడం లేదు, ఏ రాజకీయ పార్టీ మాట్లాడడం లేదంటే మాకు స్పష్టంగా ఒక మాటనైతే అడుగుతూ ఉన్నాం ఈ రాజకీయ నాయకత్వానికి. ఏమైంది రాయలసీమ రాజకీయ నాయకత్వానికని ప్రశ్నిస్తూ మేము 31 వరకు కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోని టంగుటూరు గ్రామానికి చెందిన ఆకుమల్ల రాజన్నకు చెందిన 5 ఎకరాలు కౌలుకు తీసుకుని పొగాకు పంటను పండిస్తూ జీవనం సాగించేవాడు. చేతికొచ్చిన పంటను గుర్తు తెలియని దుండగులు రాత్రి సమయంలో పొగాకు పంటకు నిప్పంటించారు. వాటి విలువ 8 లక్షల రూపాయలు ఉంటుందని రైతు తెలిపారు. విషయం తెలుసుకున్న బాధితుడు హుటాహుటిన పొలం వద్దకు వెళ్లేలోపే ధ్వంసమైంది. పంట మంటలను ఆర్పడానికి ప్రయత్నం చేయగా భారీగా మంటలు ఎగిసిపడ్డంతో ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో కుటుంబ సభ్యులు ఉండిపోయారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ తమకు ఎవరిపై ఎలాంటి కక్షలు లేవని, గుర్తు తెలియని దుండగులు ఈ నిప్పు పెట్టడం మాకు చాలా బాధాకరమైన విషయమని, మాకు తగిన న్యాయం చేయాలని అధికారులను మరియు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని కోరిన కుటుంబ సభ్యులు విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నంద్యాల తెలుగు బాపిస్టు రక్షణాలయ చర్చిలో శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా భక్తులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఉదయం 11 గంటల వరకు ప్రార్థనలు జరిగాయి. ప్రత్యేక ప్రార్థనల మధ్య భక్తులు గురువుల ఆశీర్వాదాలు పొందారు. రెవరెండు డాక్టర్ జయభాస్కర్ శుభ శుక్రవారం యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేసిన రోజు లోక పాపములను పోగొట్టుటకు సిలువ ఎక్కాడు. ఆ రోజున పలికిన 7 ప్రవచనాలను భక్తులు ధ్యానం చేయడం, శుభ శుక్రవారం యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేసిన రోజు సిలువకు తనకు తానే లోక పాపములను పోగొట్టుటకు సిలువెక్కాడు. ఈ సందర్భంగా యేసయ్య భక్తి గీతాలు ఆలపించారు. గత 40 రోజులుగా భక్తులు భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్ష చేపట్టడం జరిగింది. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు డాక్టర్ విజయ్ భాస్కర్, ఇస్మాయిల్ ప్రసాద్, కృపవరం సాల్మన్ రాజు, ఆనంద్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయం సంఘం గుడ్ ఫ్రైడే అనగా యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవులో పలికిన 7 మాటల ధ్యాన కూడికను మరి 7 మంది దేవుని వాక్యాన్ని చెప్పడానికి ఏర్పాటు చేయబడ్డారు. అంతకు ముందుగా మరి లెంటు దినాలు 40 దినాల ఉపవాస కార్యక్రమాల్లో క్రైస్తవులందరూ కూడా పాల్గొని ప్రతి ఉదయం 5:30 నుండి 6:30 గంటల వరకు ఈ లెంటు ఉపవాస దినాలను పాటిస్తూ మరి ఈ 40 రోజులు కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని దైవ చింతనలో ఎదిగి ఈరోజు క్రీస్తు ప్రభుల వారు పలికిన సెలవులో పలికిన 7 మాటల ధ్యాన కూడికను జరుపుకోవటానికి ప్రభు చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు చాలా మంది మరి విశ్వాసులు ఈ కార్యక్రమానికి రావటం, వారు దైవ వాక్యాన్ని వినటం, దైవ చింతనలో వారు బలపడటం మరి సంతోషదాయకం. కనుక దేవుడి ఇట్టి సమయాన్ని మరి తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయం కలిగి ఉండటం గొప్ప భాగ్యమని ఎంచుకుంటూ దేవునికి వందనాలు చెల్లిస్తూ ముగిస్తూ ఉన్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలుపుతున్నాం తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయ సంఘం తరపున. మరి యావత్ ప్రపంచము కూడా మరి ఈనాడు గుడ్ ఫ్రైడేను జరుపుకుంటుంది. ఎందుకనగా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తమైనటువంటి మానవాళి కోసం మరి చిలువ పాప విముక్తి కలిగించుటకు మరి ఈ గుడ్ ఫ్రైడేను సూచికగా మరి అనేకులు మరి ఈ రీతిగా జరుపుకునటం ఎంతో సంతోషదాయకం. మరి ప్రత్యేకంగా నంద్యాల జిల్లా తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయం గిబ్సన్ కాలనీ మరి సంఘం తరపున కూడా మరి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈరోజు శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయ సంఘంలో దాదాపుగా 2000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనల కూడికలకు అనేక మంది మందిరానికి వచ్చి మందిరంలో ఈ యొక్క ధ్యాన కూడికల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా మన రాష్ట్ర ప్రజలు కూడా దేవాది దేవుడు అందరినీ అన్ని కుల మతాలకు అతీతంగా అందరినీ సంతోషంగా ఉంచాలని, వారి కుటుంబాలను ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాము. అంతేకాకుండా మన నంద్యాల ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండి పార్టీలకు అతీతంగాను మరియు మతాలకు అతీతంగా ఈ దేవాది దేవుడు సిలువ వేయబడి ఉన్నాడు. పాపముల నిమిత్తం తిరిగి మూడవ రోజు లేచిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గుడ్ ఫ్రైడేను అనేక మంది మందిరంలో చేరి వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి వీళ్ళందరూ సహకరిస్తున్నందుకు వీరందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
Nandyal Shri Kodanda రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామికి శుక్రవారం స్వామివారి మూల విరాటనకు ఉత్సవమూర్తులకు పంచామృత అభిషేకం, స్వామివారికి జరిగిన అభిషేక సేవను దర్శించిన భక్తులు పులకించిపోయారు. శ్రీవారి నమూనా ఆలయంలో ఉదయం 6 గంటలకు సుప్రభాతం, ఉదయం 6:30 నుంచి 8:30 వరకు అర్చన, నివేదన, సత్తుమరం నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఎంపీ బస్తిపాటి నాగరాజు కార్యాలయాన్ని సందర్శించిన కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కేంద్ర మంత్రిని సన్మానించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను అందజేసిన ఎంపీ నాగరాజు. కేంద్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ మరియు నూతన పునరుత్పాదక ఇంధన శాఖల మంత్రి ప్రహ్లాద్ జోషి కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కార్యాలయాన్ని సందర్శించారు. ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనలో ఉన్న కేంద్ర మంత్రి ఎంపీ నాగరాజు ఆహ్వానం మేరకు నగరంలో ఉన్న కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా ప్రహ్లాద్ జోషిని ఎంపీ నాగరాజు సన్మానించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను అందజేశారు. అనంతరం జిల్లాలోని పలు సమస్యలపై కేంద్ర మంత్రికి ఎంపీ నాగరాజు వినతి పత్రం సమర్పించారు.
Thank you.
Ramakrishna.
No, you come there, I will. You come there.
మీరు రండి ఇక్కడ.
That Varta newspaper, it is functioning now or not? Varta. No, there from yesterday more than few hundred bouquet I have received now. ನಮ್ಮ ಆಫೀಸ್ ನೋಡಿದ್ದೀರಾ ನೀವು ಹುಬ್ಳಿಯಲ್ಲಿ? ನೋಡ್ರಿ, ಚೆನ್ನಾಗಿದೆ. ಸರ್ಕಾರದಲ್ಲಿ ಕಟ್ಸಿದ್ದು.
ಮಾಡಿಸಿರೋದು ಇದು ಇವ್ರ ಪರ್ಸನಲ್ ಅಂತ ಕಾಣುತ್ತೆ ಸರ್.
ಐದು your personal. Thank you Lord Venkatesha.
ಎಣ್ಣೆ ಕೊಡ್ತಾರಂತ.
बाकी जो है वो सब इधर ही।
Corporate
ಇದೊಂದು ಕನ್ಸಲ್ಟೇಟಿವ್ ಕಮಿಟಿ, ಕನ್ಸಲ್ಟೇಟಿವ್ ಕಮಿಟಿ. ಚಲೋ. ಕನ್ಸಲ್ಟೇಟಿವ್ ಕಮಿಟಿ. चलो जाएंगे।
ಸರ್ಕಾರದ ಕಟ್ಸಿದ್ದು.
ಮಾಡಿಸಿದ್ರು. ಇದು ಇವ್ರ ಪರ್ಸನಲ್ ಅಂತ ಕಾಣುತ್ತೆ ಸರ್.
ಇದು ಇವ್ರ ಪರ್ಸನಲ್. Lord Venkatesha, please.
ఇవి ఇప్పటి వరకున్న Nandyal news 9. నమస్తే.